వికారాబాద్ జిల్లా తాండూరులో నూతనంగా ప్రారంభించిన వంశీ న్యూరో హాస్పిటల్ను నేడు తెలంగాణ ప్రభుత్వ చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి సందర్శించారు. ఆసుపత్రి సిబ్బంది ఆయనకు బోకేలు అందించి ఘన స్వాగతం పలికారు. అనంతరం మహేందర్ రెడ్డితో పాటు పలువురు నాయకులను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా మహేందర్ రెడ్డి మాట్లాడుతూ తాండూరులో వంశీ న్యూరో హాస్పిటల్ను నెలకొల్పడంతో సంతోషం వ్యక్తం చేస్తూ యాజమాన్యానికి, అందులో పనిచేస్తున్న డాక్టర్లకు మరియు సిబ్బందికి ధన్యవాదాలు తెలిపారు. ఇరవై నాలుగు గంటల సర్వీసును ప్రజలకు అందించాలని ఆయన డాక్టర్లకు సూచించారు. అదేవిధంగా డాక్టర్ సంపత్ కుమార్ మాట్లాడుతూ నరాల వ్యాధితో బాధపడేవారు హైదరాబాద్లోని న్యూరో ఆసుపత్రులకు వెళ్ళేవారని, ఇప్పుడు న్యూరో హాస్పిటల్లో ప్రారంభించడంతో ఆ బాధ తీరిందని అన్నారు. పట్టణంలో పెద్ద వంశీ న్యూరో హాస్పిటల్ను ఏర్పాటు చేయడంతో తాండూరు ప్రజలకు మేలు కలిగిందని మున్సిపల్ మాజీ చైర్మన్ స్వప్న పరిమల్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ అఖిల్, రాష్ట్ర టీపీసీసీ ప్రచార సమన్వయకర్త కరణం పురుషోత్తంరావు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు డాక్టర్ సంపత్ కుమార్, మాజీ మున్సిపల్ చైర్మన్ స్వప్న పరిమల్, మాజీ మున్సిపల్ కౌన్సిలర్ పరిమళ రవీందర్, నాయకులు బీదర్ రాజశేఖర్, అబ్దుల్ కవి, బిర్కట్ రఘు, భగవాన్, పునీత్ కుమార్, అయూబ్ ఖాన్, శివానంద్, ఆనంద్ గౌడ్ మరియు ఆసుపత్రి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
దర్శనం. హలో, రండి. హాస్పిటల్ ఓపెన్ చేయడం చాలా సంతోషం. డాక్టర్ గారు పేదలకు అందుబాటులో ఉండి, ఇప్పుడు చూస్తే కూడా అంత పేదోళ్ళు వచ్చిన్నారు హాస్పిటల్లో. మరి వారికి గ్రామ గ్రామాల నుంచి వచ్చినటువంటి మరి ఎవరైతే పేదవారు ఉన్నారో వాళ్ళకు ఇబ్బంది లేకుండా డాక్టర్ గారు ముందుకు వచ్చి ఈ హాస్పిటల్ ప్రారంభించడం చాలా సంతోషం. మన ప్రజలకు ఎప్పుడు కూడా రాత్రి పగలు అనకుండా ఏ చిన్న ఇబ్బంది ఉన్నా కూడా మరి ప్రజలకు అందుబాటులో ఉండి డాక్టర్ గారు పనిచేయడం చాలా సంతోషం.
వంశీ హాస్పిటల్ న్యూరో హాస్పిటల్ ప్రారంభం కాబడింది. ఇటు కార్యక్రమానికి నిన్న ఎమ్మెల్సీ గారు రాలేకపోయినారు, మహేందర్ రెడ్డి గారు వాళ్ళు వచ్చారు. అందుకని మళ్ళీ నిన్న వచ్చేయాలని మళ్ళీ వాళ్ళు కూడా వచ్చాను. తాండూరులో న్యూరో కేసెస్ చాలా ఉంటాయి, అవసరం కూడా. ఎందుకంటే ఇప్పుడు తాండూరులో ఏదైనా సరే ఒక సిటీ క్యాత్ ల్యాబ్ తర్వాత ఎంఆర్ఐ తప్ప మిగతా అన్ని ఫస్ట్ నేనే ఇంట్రొడ్యూస్ చేసిన తాండూరు మొత్తానికి. ఇప్పుడు న్యూరో ఫిజిషియన్ మీరు అఖిల్ వాళ్ళ తర్వాత ఇంకొక న్యూరో హాస్పిటల్ తాండూరు వచ్చింది. ఇద్దరికి కూడా అంత డిమాండ్ ఉంటుంది. డెఫినెట్గా మీ సేవలు తాండూరుకు అవసరము. కాకపోతే కొంచెం ఇక్కడ సర్జికల్ డిపార్ట్మెంట్ కూడా ఉంటే ఇంకా బాగుండేది. దానికి మా మా వంతు సహకారం ఉండడానికి రెడీ ఉన్నాం.
మన తాండూరులో వంశీ న్యూరో హాస్పిటల్ ఇనాగ్రేషన్కి ఇక్కడ మమ్మల్ని ఆహ్వానించినందుకు ప్రత్యేకంగా హాస్పిటల్ స్టాఫ్కి, యాజమాన్యానికి, వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. సంతోష్ అన్న గారికి, అందరు కొత్తపేట చైర్మన్ అయినటువంటి కొత్తపేట శ్రీనివాస్ అన్న గారికి, వారి డాక్టర్ వంశీ గా అఖిల్ గారికి అందరికీ పేరు పేరున కంగ్రాచులేషన్ తెలియజేస్తూ, ఇంత మంచి హాస్పిటల్ మన తాండూరులో రావడం చాలా సంతోషకరం. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి సరౌండింగ్ ఏరియాస్లో ఉన్నటువంటి పల్లెటూళ్ళలో ఉన్నటువంటి పేద ప్రజలకి ప్రతి దానికి హైదరాబాద్ వెళ్ళాలంటే చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి పని. దానికోసం న్యూరోకి సంబంధించిన ఎలాంటి ఇష్యూస్ కానీ, ఫిజియోథెరపీ కానీ అన్నీ ఇక్కడే twenty four by seven doctor Akhil గారు కూడా ఇక్కడే ఉంటారు. కాబట్టి ఇంత మంచి ఫెసిలిటీ ఇచ్చినందుకు ముఖ్యంగా వంశీ హాస్పిటల్ యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే first impression is best impression కాబట్టి పే పేద ప్రజలు ఉంటారు కాబట్టి ఫీజు కానీ అలాగే కొంచెం తక్కువ అమౌంట్తో తీసుకొని వాళ్ళకి మంచి వైద్యాన్ని అందిస్తే ఇంకా మీకు ఫ్యూచర్లో కూడా the best hospital లాగా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ హాస్పిటల్ ఇనాగ్రేషన్కి నిన్ననే ఉండింది, దానికి నిన్న అనువాద కారణాల వల్ల మన అన్న మహేంద్రన్న గారు రాలేకపోయారు కాబట్టి ఈరోజు రావడం జరిగింది. అన్నగారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, దీంట్లో భాగంగా నన్ను కూడా పాలు పంచుకునేలాగా చేసినటువంటి వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ విచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు.
మనం కూడా క్యాంపులు చాలా
నువ్వు దగ్గర.
దర్శనం. హలో, రండి రండి.
చక్కర.